ఏప్రిల్ 17 యోహాను సువార్త 8వ అధ్యాయము 21 నుండి 29 వరకు. క్రీస్తుని వ్యర్థంగా వెదకడం సాధ్యమే. మీరు నన్ను వెదకుదురు గాని మీ పాపంలోనే ఉండి చనిపోవుదురు అని మన ప్రభువు అవిశ్వాసి యూదులతో చెప్పాడు. ఒకరోజు యూదులు ఆయన్ని వ్యర్థంగా అన్వేషిస్తారని ఆ మాటల్లో ఆయన అంతరార్థం. మన ముందున్న పాఠం చాలా బాధాకరమైనది. సంపూర్ణమైన ప్రేమతో రక్షించడానికి సిద్ధంగా ఉన్న ప్రభు అయిన యేసు రక్షకుణ్ణి వ్యర్థంగా అన్వేషించడం బాధాకరమైన తలంపే, అయినా అది వాస్తవమే. ఎలాంటి రక్షించే మతం లేకుండా ఒక వ్యక్తి క్రీస్తు గురించి అనేక మతపరమైన భావనలను కలిగి ఉండవచ్చు. రోగం, ఆకస్మిక శ్రమ, మరణ భయం, సుఖభరిత వైఫల్యం, ఈ కారణాలన్నీ మనిషి నుండి మతపరమైన భక్తిని తేవడానికి దారితీయవచ్చు. ఇలాంటి సత్వర ఒత్తిళ్లలో అతడు ఆసక్తితో ప్రార్థించి బలమైన ఆత్మీయ భావనతో కొంతకాలం పాటు క్రీస్తును వెదకటానికి ప్రయత్నించిన భిన్నమైన వ్యక్తిగా ఉండొచ్చు. అయినా ఈ కాలంలో అతని హృదయం ఎన్నడూ ముట్టబడలేదు. అతన్ని ప్రభావితం చేసిన విచిత్రమైన పరిస్థితులను తొలగించండి. అతడు వెంటనే తన పాత మార్గాల వైపు తిరిగి వెళ్ళవచ్చు. అతడు తప్పుడు ఉద్దేశాలతో క్రీస్తును అన్వేషించాడే గాని తన సంపూర్ణ హృదయంతో అన్వేషించలేదు. కనుక అతడు క్రీస్తుని వ్యర్థంగా వెతికాడు. మనం క్రీస్తును వ్యర్థంగా వెతికేంత వరకు వెలుగును జ్ఞానాన్ని ఎదిరించే అలవాటు అనేది ఒకటి ఉంటుంది. దేవుడు వారిని తిరస్కరించి వారి ప్రార్థనను విననంత వరకు మనుషులు దేవుణ్ణి తిరస్కరిస్తారని లేఖనం, అనుభవం తెలియజేస్తుంది. దేవుడు ఇచ్చేంత వరకు వారు తమ ఒప్పుదలను అణిచి మనస్సాక్షి వెలుగును ఆర్పి తమ స్వంత జ్ఞానానికి విరోధంగా పోరాడుతారు. ఈ మాటలు వట్టిగా వ్రాయబడలేదు. అప్పుడు వారు నన్ను గూర్చి మొర్రపెట్టెదరు గాని నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును. నన్ను శ్రద్ధగా వెతికెదరు కాని వారికి నేను కనబడకుందును. జ్ఞానము వారికి అసహ్యమాయను. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట వారికి ఇష్టం లేకపోయెను. సామెతలు 1:28-29.
క్రీస్తు దొరికే కాలంలోనే ఆయన్ని అన్వేషించడంలోనే, ఆయన సమీపంగా ఉన్నప్పుడు మొరపెట్టడంలోనే, నిజమైన హృదయంతో నిజాయితీగా మొరపెట్టడంలోనే భద్రత ఉంది. ధ్యానం కోసం రక్షణ శాశ్వతంగా అందుబాటులో ఉండదు. అనుకూలమైన సమయం ఇదే. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 2వ వచనం.